Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? సో నేను ఈరోజు స్కూల్ నుంచి వస్తూ వస్తూ మా పిల్లలకైతే ఒక చాక్లెట్ అయితే తెచ్చానండి. అవి జెల్లీ చాక్లెట్ అనమాట. సో అది వచ్చేసి టెన్ రూపీస్ అండి ప్యాకెట్. అందులో ఒక ఎయిట్ నైన్ వరకు అయితే వచ్చాయి జెల్లీ చాక్లెట్లు. కలర్ కలర్లో చాలా బాగున్నాయి. సో ఎప్పటి నుంచో అడిగినారు పిల్లలు కావాలి అని. సో నేనైతే ఇప్పుడైతే ఇప్పించాను. అవి మెడికల్ షాప్లో ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే తీసుకుని వచ్చాను. మా పాప అయితే ఓపెన్ అయితే చేసింది.
వస్తుందా?
చూడండి, వాటిపైన చక్కెర కోటింగ్ కూడా ఇచ్చారు. గ్రీన్ కలర్ రెడ్ కలర్లో ఉన్నాయి.
ఇది ఎట్లున్నది కొత్త ఒకటి టెడ్డి బేర్ లానే ఉన్నది కదా, ఇరిటేట్
నిజంగా చిన్న చిన్న టెడ్డీ బేర్ లాగానే ఉన్నాయన్నమాట. మా పిల్లలు అయితే ఫుల్ ఖుషి అయినరు. ఇంకా చూడండి, మీకు కూడా చూపిస్తాను. చిన్నగా టెడ్డీ బేర్కి పిల్లలు పుట్టినట్టు, ఎలుక పిల్లలు అన్నట్టు ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు తింటూ. మా అమ్మ చూడండి ఇప్పుడు చెప్తుంది ఇక, సూపర్ అంటే సూపర్ అన్నది.
బాగుందా? వర్షం
ఇంకా తర్వాత మా జున్ను పాప తింటుంది, అలాగే వర్షిని, అలాగే మా కన్నయ్య కూడా తింటాడు ఇప్పుడు.
తమ్ముని కంటే ముందు కన్నయ్య తిను, నువ్వు తిను కన్నయ్య తిను.
వాడైతే అస్సలు ఆగుతలేడు, ఒక ఐదారైతే తిన్నాడు, ఇంకా కావాలంటున్నాడు.
బాగుందా కన్నయ్య?
సో ఫైనల్గా చాక్లెట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, తీయ తీయగా పుల్ల పుల్లగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది టెన్ రూపీస్ అండి ప్యాకెట్. సో వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, please support me.